ఇక్కడ నేను ధనుర్లగ్నం తీసుకున్నాను. లగ్నంలో గురువుడు ఉన్నాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే గురు శుక్రుల స్థితి అంటే ఏ విధంగా ఉంది, ఇక్కడ గురు శుక్రుల అర్ధ కోణ స్థితి కానీ లేదా కోణ స్థానాల్లో అనగా పంచమ స్థానంలో కానీ లేదా భాగ్యస్థానం, ఈ విధంగా కోణ స్థితి, అర్ధ కోణ స్థితి, ఈ విధంగా గురు శుక్రుల స్థితి ఉన్నట్లయితే వీరికి మల్టిపుల్ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. అనగా ఒక్క ఒక్క వర్క్ మీదనే కాదు, వివిధ రంగాల్లో కూడా వీరు ప్రావీణ్యత కలిగి ఉంటారని మనం గమనించుకోవాలి. అలాగే వీరికి డబ్బులకి కొదువ ఉండదని మనం గమనించుకోవాలి. ఒకవేళ శుక్రుడు ఇలాగే అర్ధకోణ స్థితిలో మంచిగా ఉచ్చ స్థితిలో ఉండడం కానీ, లేదా గురువు స్వక్షేత్రంలో ఉండడం కానీ, శని దృష్టి లేకపోవడము, లేదా మిగతా శత్రు అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ శుక్రుని శత్రు క్షేత్రాల్లో వేశాను. ఈ విధంగా కోణ స్థితిలో ఉన్నా కూడా శత్రు క్షేత్రాల్లో ఉండడం వల్ల, లేదా వీరి దశాకాలం రాకపోవడము, ఈ విధంగా మనం చూస్తామన్నమాట. సో ఆ విధంగా దశ అంటే టైం అనేది రావాలన్నమాట. ఆ టైం వచ్చినప్పుడు అప్పుడు ఇవి అనేది ఆపరేట్ అవుతాయి. అలాగే మనం గోచారాన్ని కూడా ఆ టైంలో గోచారం సమయంలో కూడా గురు దృష్టి ఎలా ఉంది, శని ఏ స్థితిలో ఉన్నాడు, రాహుకేతువులు, ఇలా పెద్ద గ్రహాల స్థితిగతులను కూడా మనం చూడాల్సి వస్తుంది. అప్పుడు అప్పుడు మాత్రమే దశాకాలం ఏం నడుస్తుంది ఇవన్నీ చూడాలన్నమాట. అప్పుడే మనం కరెక్ట్గా ప్రిడిక్ట్ ప్రిడిక్ట్ అనేది చేయవచ్చు. కానీ ఇక్కడ ఈ విధంగా అర్ధకోణ స్థితి, కోణ స్థితి, శుక్రుడు తన స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ లేదా మిత్రక్షేత్రాల్లో ఉండటం, గురువు గురు దృష్టి ఉండటం, శని దృష్టి లేకపోవడం, ఇలాంటివన్నీ చూడాలన్నమాట. ఇవన్నీ చూసినప్పుడే అది, లేకపోతే అంటారు కదా కొంతమంది, ఇలా ఉన్నా కూడా నాకు ఇలా మల్టిపుల్ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది లేదు, వివిధ రంగాల్లో లేను అని. డబ్బులకి కొదువ ఉండదు, కానీ చాలా మందికి నాకు కొదువ ఉంది, డబ్బులకి ఎప్పుడు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా చెప్తారు. సో మిగతా గ్రహాల స్థితిగతులను కూడా గమనించాల్సి ఉంటుందని మనం గమనించుకోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.